నీకొకటి నాకు ఒకటి. ఒకటే, ఒకటి నీకు ఒకటి నాకు సరిపోయిద్ది కదా. ఇవ్వు. ఏయ్, రెండు నువ్వే తీసుకుంటే ఎట్టా? సరే ఇవ్వు. ఇవ్వు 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 ఇవ్వమ్మా ఇవ్వు. సరే ఒక్కటి అది ఇట్లా నేను ఒకటి తీసుకుంటా, నువ్వు ఒకటి తీసుకో. సరే అయితే ఇది తీసుకుంటాలా? సరే ఇది తీసుకుంటా. మరి ఇదే తీసుకుంటా, ఇదే తీసుకుంటా.
ఛీ తాడు. ఏయ్ సన్గా తప్పు.
ఒక సాక్స్ నేను వేసుకున్నా. ఆ సాక్స్ కడిగి అయిపోయింది ఇంకా. సరే వేసుకుంటా వేసుకుంటా. వద్దా? ఒకటి ఈ శాండీ అదొకటి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఏం చేసుకుంటావు మరి?
అయ్యో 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 అయ్యో, గోములు పడుతున్నాడు, టైం అవుతుంటే పిల్లోడు ఈ టైంలో గోములు ఏంది వాయ్.
గోబల్ నాకు నచ్చింది.
అమ్మా చెప్పురా. ఓకే.
సండే ఇది వేసుకున్నావు కదా, అది ఇవ్వవా? ఒకటి వేసుకుంటా. నా చిట్టి తమ్ముడివి కదా, అది ఇవ్వమ్మా. అదొకటి ఇయ్యమ్మా. సండే ఇయ్యమ్మా. సండే ఇవ్వవా? సండే ఇవ్వవా? అమ్మో కొరకు నాకు. Sandy please, Sandy please, Sandy please, ఇవ్వురా please. ఇవ్వు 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 ఇవ్వు.
ఏందట్టు పోట్లాడతాడు బర్రోడు. వసి ఒరేయ్ ఇంకా అట్లా పోట్లాడతావు కుక్క బాయ్. ఏయ్ ఏయ్ ఏమని కొరుతాడు.
పరుస్తాడు. ఏమో పిచ్చి పిచ్చిగున్నట్టుంది నీకు.
పర్వాలేదులే.
అయ్యా, నీ మొహం ఎటు చూపి స్వామి. స్వామి వద్దులే, ఆ పిల్ల పిల్ల బచ్చేదే, నువ్వెందుకు అంత ఎక్కువ ఇది అవుతావు? తీసుకో, టైం అవుతుంది చూడండి బాయ్.
శాండీ అది ఇవ్వవా ప్లీజ్ శాండీ?
నాకు ఇయ్యి అయితే.
ఏయ్ ప్లీజ్. ఏ
ఇదా?
నాకి ఇవ్వవా? ఇవ్వవా? ఇస్తావా? ఇవ్వవా?
రోజు మార్చి రోజు రుద్దుకుంటాడు, అందుకే స్ట్రాంగ్ శాండీ పళ్ళు.
ఇవ్వు శాండీ. ఇవ్వవా? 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 అమ్మో ఏం రావట్లేదండి.
లాకేస్తాడు వాడు నోటికి.
నువ్వు వదిలేంత వరకు ఇవ్వవా?
తీసుకో అమ్మ. ఇట్లా
వన్ మినిట్.
నేను పట్టుకుంటాలే. వేసుకో, పట్టుకున్నా పట్టుకున్నా పట్టుకున్నాలే. వీడి అల్లరి తట్టుకోలేకపోతున్నామండి, విసిగిస్తున్నాడు బాగా.
వేసుకున్నది కూడా తీస్తున్నావు ఎందుకు? ఏమైంది ఇప్పుడు వేసుకున్నాగా? తీయడం అవసరమా? ఏదో జాలి చూపించవచ్చు కదా. శాండీ ప్లీజ్. ఏంది ఇప్పుడు ఇయ్యవా? శాండీ బయట నుంచో పెడతారు ఇటీ. నువ్వు నించో, నేనే నించోవాలి. అమ్మా స్కూల్ అయితే నువ్వేంది టైం అవుతుంది ఇటీ. భలే భలే చేస్తావు కదా నువ్వు.
దీలేమ్మా, టైం అవుతుంది ఇంకా. సోదోడు అంతే చేస్తా.
సోదాడు చేస్తాడని కాదమ్మా, వాడు చూడట్టే చూడు.
వీరా
చెయ్యి.
ఎందుకు ఇది చేయబెడుతున్నా? రెండు చేతులు పెట్టాడు.
ఒరే గుగ్గుడ, ఒరే గుగ్గుడ, తీసిరా ఏదో దొంగ.
కొరికాడు. కొరికాడు. నేను కానీ కొరుకుతుందా?